హలో అండి, ఈరోజు క్యారెట్ బీట్రూట్తో మంచి స్నాక్స్ చేసి చూపించబోతున్నాను. కరకరలాడుతూ చాలా బాగుంటాయి, వారం పాటు నిలువ ఉంటాయి. ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ సన్నగా తరిగి ఇలా మిక్సీ పట్టుకొని మెత్తగా పక్కన ఉంచుకోవాలి. తర్వాత కప్పు బియ్యం పిండి, అరకప్పు బొంబాయి రవ్వ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూను, తర్వాత ఈ క్యారెట్ పొడి వేసేసుకోవాలి. తర్వాత మిర్చి, తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన కప్పు ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకొని, ఇంకా వాటర్ ఏం పట్టదండి, ఈ వీటితోనే పిండి ముద్ద కలిసిపోతుంది. బాగా ఇలా కలుపుకున్న తర్వాత దాన్ని చపాతీ ముద్దలా చేసుకొని ఇలా పొడిపిండి చల్లుకొని చపాతీ కర్రతో చపాతీ చేసుకోవాలి. ఇలా చపాతీ బాగా చేసుకున్న తర్వాత చివర్లు బాగా కట్ చేసుకొని, నాలుగు చివర్లు కట్ చేసుకొని ఇలాగా మీకు నచ్చిన విధంగా స్నాక్స్ కట్ చేసుకోవచ్చు. నేను ఇలా కట్ చేశాను. తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ కాగబెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఈ స్నాక్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసి సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి. బాగా 2 నిమిషాలు 3 నిమిషాల తర్వాత ఇవి ఎర్రగా స్నాక్స్ ఎగిపోతాయి. మంచి కలర్ఫుల్గా ఉండే ఈ స్నాక్స్ వారం పాటు నిల్వ ఉంటాయి. అందరికీ టేస్ట్గా బాగా నచ్చుతాయి. తప్పకుండా మీరు చేసుకోండి. అంతేనండి.